నేను ఎమ్మెల్యే ఎమ్మెల్యే మీద చెప్తాను వద్దని. ఇప్పుడు ఇప్పుడు విజయవాడ పోతాను, పోనీలే, మన ఒకటే పోతుంది.
ఎవరు పోయేది?
వీళ్ళంతా ఎమ్మెల్యే.
మదనపల్లి పరిసర ప్రాంతమైనటువంటి మదనపల్లి పరిసర ప్రాంతమైనటువంటి బెంగళూరు రోడ్డు రహదారికి ఆనుకొని ఉన్నటువంటి అమూల్ పాల డైరీ ప్రహారీ గోడకు ఆనుకొని వెంచర్ వేస్తూ ఉన్నారు. కానీ వెంచర్ వేయడానికి మేము వ్యతిరేకం కాదు. వెంచర్ వేయడానికి ఏవైతే ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనలు పాటించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎవరైతే అక్కడ రియల్టర్లు వెంచర్ వేస్తూ ఉన్నారో దాంట్లో ఎర్రచేను చెరువు మీదుగా తుమ్మల వంక ప్రవహిస్తూ బహుదా నదిలో కలిసేటటువంటి కాలువ ఉంది. అయ్యా రియల్టర్లారా, మీరు వేసే రియల్టర్లో వంకన ఎక్కడుందో చూపించాలని చెప్పి అడుగుతా ఉన్నాం. వంకను పూడ్చి రియల్టర్లకు వెంచర్ వేసుకోమని చెప్పి ఏ అధికారి మీకు చెప్పారో మదనపల్లి మదన ప్రజలకు చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం. రోజు పత్రికల్లో మదనపల్లి పట్టణం పరిసర ప్రాంతాలలో అక్రమంగా ఇసుక రవాణా జరుగుతూ ఉంది, మైనింగ్ మాఫియా జరుగుతూ ఉంది, ప్రభుత్వ స్థలాలు ఆక్యుపై అవుతానని చెప్పి పత్రికలు కూడా వస్తూ ఉన్నాయి. పత్రికల్లో వచ్చినప్పుడు రెవెన్యూ అధికారులు, పంచాయతీ అధికారులు మేము లేస్తే మంచోళ్ళం కాదని చెప్పి ఎక్కడైతే అక్కడ అనధికార వెంచర్లు వేస్తూ ఉన్నారో అక్కడ ఒక బోర్డు పెడతారు. అధికారులు సాయంత్రం ఇంటికి పోతే ఆ బోర్డు అక్కడ కాకులు ఎత్తుకొని పోతాయి. కాబట్టి దీని వెనకాల అధికారులే ఉన్నారని చెప్పి మేము అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నాం. కాబట్టి కొంతమంది అవినీతి అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఇలాంటి పుట్టగొడుగుల్లాగా వెంచర్లు పుట్టుకొస్తూ ఉన్నాయి. తక్షణమే నిన్ననే మేము ఈఓఆర్టీ గారిని అడిగాం. ఆయన అక్కడ వెంచర్ వేసే వాళ్ళకి అనుమతులు లేవు, బోర్డు కూడా మేము నాటాము, వాళ్ళు మాకు తెలియకుండా బోర్డు కూడా చించేసి దాచిపెట్టుకున్నారనే పద్ధతిలో ఆయన చెప్పడం జరిగింది. తక్షణం మదనపల్లి సబ్ కలెక్టర్ గారు ఏదైతే అక్కడ వెంచర్ ఏర్పాటు చేస్తూ ఉన్నారో అది అనధికార వెంచర్, దాన్ని తక్షణమే పరిశీలన చేసి అనుమతులు లేకోకుండా ప్రభుత్వానికి కట్టాల్సిన ఆదాయాన్ని దండగడుతూ అనధికార వెంచర్ పైన సమగ్ర విచారణ జరిపించి ప్రజలు ఎవరు అక్కడ ప్లాట్లు కొనుగోలు చేయకుండా, ప్రజలు మోసపోకుండా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని గండు కొడుతున్న రియల్టర్ల పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దానితో పాటు అక్రమ ఇసుక రవాణాను కూడా, అక్రమ మైనింగ్ మాఫియాను కూడా అరికట్టాలని చెప్పి ఈ సందర్భంగా అధికారులను అప్పీల్ చేస్తూ ఉన్నాం.